హాయ్ అండి, ఈరోజు AV Durgamma వంటల్లో స్పెషల్ ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, గుడ్లు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొంచెం కస్తూరి మేతి, రైస్ హాఫ్ కేజీ రైస్. ఇప్పుడు మనం ఎగ్ రైస్కి కావాల్సిన మసాలా: బిర్యానీ ఆకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పట్టుకున్న ముద్ద, కొంచెం కస్తూరి మేతి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎగ్ కొట్టుకొని వేసుకుందాం. మసాలా వేగిపోయింది, ఎగ్స్ వేసుకుంటున్నాం. ఇలాగా కలుపుకుందాం. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగా నోటి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఎక్కువ కలపకుండా లైట్గా కలుపుకుందాం. హాఫ్ స్పూను పసుపు, కలర్ కోసం బాగుంటుంది, పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడంత ఉప్పు, సాల్ట్, స్పూన్లు కారం. రైస్లో కలుపుకోవాలి కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ధనియాల పొడి వేసుకుందాం. 4 స్పూన్లు దాకా ధనియాల పొడి కావాలి. రైస్లో కలవాలి కదా, అందుకని ఎక్కువ వేసుకుంటాం. గరం మసాలా 1 స్పూన్, పక్కన వేసి 1 స్పూను సోయా సాస్, రుచి కోసం, చాలా బాగుంటుంది. పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. ఇలా ఉడికించుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికింది. కలుపుకుందాం. చూడండి ఎగ్ రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.